హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Rajitha Reddy Official channel. ముందుగా వచ్చేసి అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. నా తరపున నా యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే హోలీ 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 శుభాకాంక్షలు అండి. ఇంకా ఇది వచ్చేసి నా బ్లాగ్ అనమాట. నేను చేసుకున్న హోలీ పండుగ మీరందరూ కూడా చూసేయండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ముందుగా ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ చూసిన డ్రెస్ని చూసి అయితే భయపడిపోకండి, హోలీ కాబట్టి ఏదో పాత డ్రెస్ అలా వేసుకున్నాను అనమాట. ఇంకా వేసుకున్న తర్వాత ఎందుకంటే డ్రెస్ మీద కలర్స్ అన్నీ పడేసి ఇంకా ఖరాబ్ అయిపోతుంది అనేసి అలా పాత డ్రెస్ అయితే వేసుకున్నాను. ఎవరు ఏమనుకోవద్దండి ప్లీజ్. బ్యా అండ్ ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాము. మా వారైతే త్రీ కలర్స్ అయితే తీసుకొచ్చారు పిల్లల కోసం. ఏంటంటే వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి వాళ్ళ హ్యాపీనెస్ మనం ఎందుకు దూరం చేయాలనేసి నేను ఇంకా పిల్లల కోసం కలర్స్ అలా. వాళ్ళైతే ఈరోజు స్కూల్ లేదు కాబట్టి, స్కూల్ ఉంటే స్కూల్లో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇంకా స్కూల్ లేదు కాబట్టి మనమే వాళ్ళను కొంచెం సరదాగా ఆడిస్తూ వాళ్ళతో మనం టైం స్పెండ్ చేస్తూ ఆడుతూ ఉండాలన్నమాట. ఇలా కలర్స్ అయితే తీసుకురాగానే నేను ప్లేట్లో అరేంజ్ చేసుకొని ఇంకా పిల్లలకైతే చూసారు కదా బొట్ల లాగా పెట్టేసి వాళ్ళను కొంచెం హ్యాపీగా ఉంచుదామనేసి నేను ఇలా పూసాను అనమాట కలర్స్. చూసారు కదా మా బుడ్డది చాలా హ్యాపీ ఉంది. తను నా కూతురు, మీ అందరికి తెలిసిందే. ఇంకా తిను కూడా నా చెల్లి చెల్లి వాళ్ళ కూతురు, తిను కూడా మీకు తెలిసిందే, వీడియోస్లలో చేస్తూ ఉంటుంది. తన వీడియోస్ కూడా చాలా బాగుంటాయి, చాలా బాగా యాక్టింగ్ చేస్తుంది. ఇంకా చూసారు కదా, నేను కలర్లో పోయలేదు. ఇంకా నా ఫ్యామిలీ మొత్తం ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది సాంగ్ వస్తుంది చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి please. Thank you for watching. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరు, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము ఎలా ఆడాము, మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. ఇంకా మా ఆట పాటలు చూసేయండి. మ్యూజిక్ అయితే వచ్చేస్తుంది. Thank you for watching.
ఓయ్ బాబు, ఓయ్ రామ్ బాబు, ఓ రాని ఒరేయ్. ఏ బాబు, ఓ రా బాబు, బాబు ఏ రా బాబు, బుర్రా మిసం కి రుచి పులన బాబు.
ఏ బాబు ఏ రా బాబు బాబు ఓ రా బాబు తుమ్మిడి తిమ్మిడి తరువులేస గరీబు. ఏ బాబు ఓ రా బాబు బాబు ఏ రా బాబు కుర్రా మిసం కిర్రు చెప్పులన్న బాబు. బాబు ఓ రా బాబు బాబు ఏ రా బాబు తమ్మిడి తిమ్మిడి తరువులేస గరీబు. మంచోడు మంచోడి వంటే రా బాబు, నువ్వు మంచం కిందికి దూరి నవ్వురా బాబు. ఇంట్లోకి రమ్మంటే నిన్ను రాంబాబు, అరే లేపీకి పందిరి వెసివి రాంబాబు. అల్లేసు లేసు అల్లుడి పేరు సోమలింగం, అల్లేసు లేదు అల్లుడి పేరు సోమలింగం. నలుగురిలో నువ్వు అయ్యే వండ గోడలింగం. బాబు ఓ రాంబాబు బాబు ఏ రాంబాబు బాబు ఓ రా బాబు బాబు ఏ రా బాబు. టాటాకు చప్పుళ్ళు యాల రాంబాబు, నీకు శంకరగిరి మన్యాలేర రాంబాబు. ఎక్కడో కాలిందంటే గుర్రం గడ్డి తిన్నదట, కరుకచి బాతు పెడితే కెవ్వు కెవ్వు కేకంట. బాబు ఓ రాంబాబు బాబు ఏ రాంబాబు బాబు ఓ రాంబాబు బాబు ఏ రామ్ రామ్. ఓయ్ బాబు ఓయ్ రాంబాబు ఓ రాని ఒరేయ్. ఏ బాబు ఓ రా బాబు బాబు ఏ రా బాబు కుర్రా మిసం కిర్రు చెప్పులన్న బాబు. ఏ బాబు ఏ రా బాబు బాబు ఓ రా బాబు తుమ్మిడి తిమ్మిడి తరువులేస గరీబు. ఏ బాబు ఓ రా బాబు బాబు ఏ రా బాబు కుర్రా మిసం కిర్రు చెప్పులన్న బాబు. బాబు ఓ రా బాబు బాబు ఏ రా బాబు తమ్మిడి తిమ్మిడి తరువులేస గరీబు.
మంచోడు మంచోడి వంటే రాంబాబు, నువ్వు మంచం కిందికి దూరినవురా రాంబాబు. ఇంట్లోకి రమ్మంటే నిన్ను రాంబాబు, అరే ఇల్లే పీకి పందిరి వేసివి రాంబాబు. అల్లేసు లేసు అల్లుడి పేరు సోమలింగం, అల్లేసు లేదు అల్లుడి పేరు సోమలింగం. నలుగురిలో నువ్వు అయ్యే వండ బోడలింగం. బాబు ఓ రాంబాబు, బాబు ఏ రాంబాబు, ఆ బాబు ఓ రాంబాబు, బాబు ఏ రాంబాబు. తాటాకు చప్పుళ్ళు యాల రాంబాబు, నీకు శంకర.